ఏపీ ప్రజలకు తెలుగులో కృతజ్ఞతలు తెలిపారు ప్రధాని modi. విశాఖ జిల్లాలో పర్యటించిన ప్రధాని modi C M Chandrababu, deputy C M Pawan కళ్యాణ్తో కలిసి భారీ ప్రాజెక్టులకు శంకుస్థాపనలు చేశారు. అంతకుముందు ఇరువురితో కలిసి ఒకే వాహనంపై రోడ్ షోలో పాల్గొన్నారు modi. అనంతరం ఏపీని అభివృద్ధి బాట పట్టించేలా, ఆంధ్రప్రదేశ్ పారిశ్రామిక రంగానికి ఊపిరిలూదేలా రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయల విలువైన ప్రాజెక్టులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. భవిష్యత్తులో పెద్ద ఎత్తున గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తిలో ఏపీ అగ్రస్థానంలో ఉండబోతోందని తెలిపారు. ఆంధ్ర ప్రజల ప్రతిభ వల్ల ఐటీకి ఏపీ కేంద్ర బిందువుగా మారబోతోందని చెప్పారు modi.
करोड़ रुपए से ज्यादा के प्रोजेक्ट्स का उद्घाटन और शिलान्यास किया गया है। ये प्रोजेक्ट्स आंध्र प्रदेश को विकास को नई ऊंचाई देंगे। मैं इन डेवलपमेंट प्रोजेक्ट्स के लिए आंध्र प्रदेश समेत पूरे देश को बधाई देता हूं। साथियों, आंध्र प्रदेश अपने इनोवेटिव नेचर के कारण IT और टेक्नोलॉजी का इतना बड़ा हब है। अब समय है आंध्र नई फ्यूचरिस्टिक टेक्नोलॉजीज का सेंटर बने। जो टेक्नोलॉजीज अभी डेवलप ही हो रही है, हम अभी से उनमें लीड लें। आज ग्रीन हाइड्रोजन का इस्तेमाल ये ऐसा ही उभरता हुआ क्षेत्र है। देश ने ट्वेंटी ट्वेंटी थ्री में नेशनल ग्रीन हाइड्रोजन मिशन की शुरुआत की थी। हमारा
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో చాలా ఇబ్బందులు పడ్డామని, ఆ సమయంలో కేంద్రం అండగా నిలిచిందని తెలిపారు సీఎం చంద్రబాబు. ఒక్కో ఇటుక పేర్చుకుంటూ రాష్ట్ర పునర్నిర్మాణం చేస్తున్నామన్న ఆయన సూపర్ సిక్స్ హామీలను అమలు చేసి తీరుతామని విశాఖ సభాముఖంగా మరోసారి హామీ ఇచ్చారు. అభివృద్ధి, సంక్షేమమే ధ్యేయంగా సుపరిపాలన సాగిస్తామని తెలిపారు చంద్రబాబు.
రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చాలా ఇబ్బందులు పడ్డాం, అనేక సమస్యలు వచ్చాయి, రాష్ట్రం వెంటిలేటర్ పైన పోయే పరిస్థితి వచ్చింది. కానీ కేంద్రం మనకు అండగా నిలిచింది. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం ముందుకు పోతున్నాం. పింఛన్లు ఇచ్చాం, అన్నా క్యాంటీన్లు పెట్టాం, దీపం రెండు కింద ఆడబిడ్డలకి వంట గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, మెగా డిఎస్సికి తొందరలోనే ఇంటర్వ్యూలు పిలిచే పరిస్థితికి వచ్చాం. ఇవి చేయడమే కాకుండా ఇంకో పక్కన మీరు చూస్తే సూపర్ సిక్స్ ఏవైతే చెప్పామో ఆ సూపర్ సిక్స్ అన్ని కూడా పూర్తి చేసే బాధ్యత ఎన్డీఏ తీసుకుంటామని మరొక్కసారి విశాఖపట్నంలో మీ అందరికీ హామీ ఇస్తున్నా. కష్టాలున్నాయి, సమస్యలున్నాయి, అధిగమిస్తాం, ముందుకెళ్తాం. ఒక పక్క అభివృద్ధి, ఇంకో పక్క సంక్షేమం, రెండు కూడా సుపరిపాలనతో ముందుకు తీసుకుపోతామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. రాష్ట్రంలో పెట్టుబడులు ఊపందుకున్నాయి. అటు కేంద్రంతో సమన్వయంతో మన బ్రాండ్ కూడా పెంచుకుంటూ మనం
पट्टनम में कई कार्यक्रम है। इसमें करीब दो
భారతదేశాన్ని ప్రపంచంలోనే మూడో బలమైన ఆర్థిక వ్యవస్థగా తీర్చిదిద్దేందుకు modi అహర్నిశలు శ్రమిస్తున్నారని ప్రధానిపై ప్రశంసల జల్లు కురిపించారు A P deputy C M Pawan Kalyan. విశాఖలో జరిగిన ప్రజావేదిక బహిరంగ సభలో పాల్గొన్న ఆయన బలమైన భారత్ కోసం నాలుగున్నర దశాబ్దాలుగా పరితపిస్తున్నారని కొనియాడారు.
కశ్మీర్ వరకు ప్రజలందరితో మమేకమై వారందరినీ ఏకతాటిపైన నడిపిస్తే అది ఆత్మనిర్భర భారత్ అవుతుంది. అదే కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు ప్రజల గుండెల్లో దేశభక్తి, ధైర్య సాహసాలతో నింపితే అది పటిష్టమైన బలిష్టమైన భారతం అవుతుంది. అది ఒక రోజున అఖండ భారతం అయి తీరుతుంది. ఐదేళ్ల అవినీతి అరాచక పాలనలో ఆంధ్రప్రదేశ్ అంధకారంలో కూరుకుపోయినప్పుడు ఆ రోజున మన ముందుకొచ్చి మేము ఎన్డీఏ కూటమితో మనం నిలబెడదాం, ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆకాంక్షలు నిలబెడదాం, అభివృద్ధి పదంలో నడిపిద్దామని చెప్పి ఆ రోజు ఆశాజ్యోతిలో నిలబడ్డారు. అసలు అభివృద్ధికి ఆస్కారమే లేదు ఆంధ్రాకి అనే స్థితి నుంచి అభివృద్ధి అంటే ఆంధ్రానే అని చెప్పుకునేలా గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వంలో, ప్రధానమంత్రి గారి నిర్దేశకత్వంలో, వారి సూచనలతో సహకారంతో కేబినెట్ కానీ మంత్రివర్గ సహచరులు కానీ కష్టపడతాం, అహిర్నిశలు రేయం భవళ్ళు కష్టపడతాం, దేశ ప్రగతిలో భాగస్వామ్యులు అవుతాం. ఆంధ్రప్రదేశ్.
ఇక ప్రధాని modi పర్యటన సందర్భంగా సీఎం చంద్రబాబుపై తీవ్ర స్థాయిలో ఫైర్ అవుతున్నారు వైసీపీ నేతలు. విశాఖ స్టీల్ ప్లాంట్పై చంద్రబాబు మోసం మరోసారి బయటపడిందని విమర్శిస్తున్నారు. modi సభలో స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అంశంపై చంద్రబాబు కనీసం ప్రస్తావించలేదని, స్టీల్ ప్లాంట్ను ఆదుకోవాలని ప్రధానికి విజ్ఞప్తి కూడా చేయలేదని మండిపడుతున్నారు.